ఆధార్ సెంటర్‌కి?
మేము త్రీ ఫోర్ డేస్ అవుతుంది సార్ రావంటే.
ఏం చెప్తున్నారు ఈడ?
పవర్ లే పవర్ లేదన్నారు, నెట్వర్క్ లేదని చెప్పి.
హ్మ్. మూడు రోజుల నుంచి అలాగే చెప్తున్నారా?
వస్తున్నాం, పోతున్నాం. ఈ రోజు అవుతుంది అనుకుని ఈ రోజు వచ్చినాం, ఈ రోజు కూడా పవర్ లేదని చెప్తున్నారు.
ఇవాళ ఎన్ని గంటలకు వచ్చిండ్రు ఇవాళ?
ఇవాళ టెన్ థర్టీకి
టెన్ థర్టీ. అప్పటి నుంచి ఇక్కడే కూర్చున్నారా?
ఇక్కడ ఉన్నాం.
ఇప్పుడు ఏమన్నా ఏం చెప్తున్నారు? అవుతుందంటనా? అవుతుంది.
ఏమో కరెంటు చెప్పలేదంటే ఇక్కడ కూర్చొని ఉన్నాం సార్, ఏమంటారో మరి.
త్రీ డేస్ నుంచి కరెంట్ లేదు సార్ మాకు.
హ్మ్.
బిల్ కట్టలేదని చెప్తున్నారు. బిల్లు కూడా ఆల్రెడీ పే చేసి ఉంది ఎయిట్ థౌజండ్ రూపీస్ నిన్న.
హ్మ్.
సర్వీస్ వైర్ ప్రాబ్లమ్ అని చెప్తున్నారు.
హ్మ్.
ఇప్పటికీ త్రీ డేస్ నుంచి లేక ప్రజలు చాలామంది ఇప్పటివరకు ఆధార్ గురించి మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి ఇప్పటికి ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ వచ్చిపోతున్నారు.
ఓకే.
సెంటర్స్ అనేది ఎక్కడ లేక పబ్లిక్ చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఆ ప్రతిదీ ఆన్లైన్ అప్లికేషన్స్ నడుస్తుంది, దాని నుంచి కూడా తీవ్రంగా ఇబ్బంది చెందుతుంది.
అయితే ఇప్పుడు కరెంట్ వాళ్ళకు మీరు ఫోన్ చేయబట్టి ఎన్ని రోజులు అవుతుంది?
త్రీ డేస్ నుంచి.
ఏం చెప్తున్నారు వాళ్ళు?
మొన్న సాటర్డే వైర్ కట్ అయిందని చెప్పిండ్రు. సారీ, నిన్న కాక మొన్న నిన్ననేమో బిల్లు కట్టలేదు, బిల్ పే చేయాలి అది అంటే బిల్ కూడా పే చేసిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్న నుంచి వస్తా వస్తా అని చెప్తూనే ఉన్నాడు, ఇప్పటివరకు రావట్లేదు.
హ్మ్.
ఇంతకుముందు కూడా మళ్ళీ ఫోన్ చేస్తే మధ్యాహ్నం వరకు వస్తా అని చెప్తున్నారు. ఇప్పటివరకు అయితే ఎలాంటిది
ఇక్కడికి రోజు ఎంతమంది వస్తుంటారు? ఈ మీ సేవ సెంటర్‌కి?
సార్. రోజు ఒక ఫైవ్ హండ్రెడ్ నెంబర్స్ అయితే మ్యాక్సిమం కంపల్సరీ వస్తూనే ఉన్నారు సార్.
వస్తుంటారు. అంటే గత మూడు రోజులుగా మీతోని సర్వీసే పని చేయట్లేదా ఇక్కడ?
సర్వీసే పనిచేయట్లేదు సార్.
అచ్చా! దీనిపై మీరు ఎంఆర్ఓ గారికి వాళ్ళకి ఏమైనా చెప్పారా?
ఎంఆర్ఓకి కన్నా నేను మాది చిన్న ఒక ఇష్యూ అయింది సార్ నిన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమైందంటే మాకు డీటీ సారు నిన్న నన్ను పిలిచి, బాబు నీకు పబ్లిక్ ఎక్కువ వస్తున్నారు ఆధార్ సెంటర్కి, నువ్వు బయట ఒక సెక్యూరిటీ గార్డుని అరేంజ్ చేయాలి అని చెప్పిండు.
హ్మ్. హ్మ్.
సార్కి నాకు కొద్దిగా మాట పెరిగింది. సార్ నాకు ఎందుకు నేను సెక్యూరిటీ గార్డ్ని నేను పెట్టాల్సి వస్తుంది, నేను ఏదో వర్కర్ని, నేను ఆధార్ సెంటర్ నా నిర్వహిస్తున్నా, నాకు వచ్చే జీతంకి మా ఆపరేటర్కి దానిలేకే కాదు, సెక్యూరిటీ పెట్టుకోవడం నా వల్ల కాదు అంటే, అవన్నీ పెట్టినా అనుకో నేను తీపిస్తా అది ఇది అని చెప్పింది సార్.
హ్మ్.
అంటే సార్ అట్లా తీపియడం కాదు అని సార్కి నాకు కొద్దిగా గొడవ అయింది. నేను దీని మీద నేను కలెక్టర్ అసిస్టెంట్ కలెక్టర్కి కూడా నిన్న ఫిర్యాదు చేసిన.
హ్మ్.
ప్లస్ మళ్ళా నిన్న మేడంని, కలెక్టర్ మేడంని కూడా కలిసి దాని మీద కూడా చెప్పాను.
ఏమన్నారు వాళ్ళు?
మేడం చెప్ తీసుకుంది మేడం, తీసుకొని మాట్లాడుతానమ్మా అని చెప్పాను.
తీసుకున్నారు. అంటే మీ మధ్యలో జరిగిన గొడవ కారణంగానే ఇది కరెంట్ కట్ అయిందంటారా దీనికి?
అంటే చెప్పడం రా సార్, అలా అని నేను అనుకోను.
హ్మ్.
ఏంటంటే కొన్ని కారణాలు ఉన్నాయి సార్. నా సెంటర్ ఫస్ట్ నుంచి, ఫస్ట్ కలెక్టర్, ఫస్ట్ నా మున్సిపాలిటీలో ఉండే ఒక ఆఫీసర్ ఉంటాడు ఈడిఎం అని చంద్రశేఖర్.
హ్మ్. ఓకే.
అతను ఏం చేస్తాడంటే కాశీ అని ఒక మీ సేవ అతను ఉంటాడు సార్.
ఓకే.
అతను ఇతను ఇద్దరు ఏంటంటే వాళ్ళు ఆడింది ఆటకం అయిపోయింది అనమాట మా బతుకులతోన.
హ్మ్.
ఫస్ట్ మున్సిపాలిటీ నుంచి కలెక్టర్ ఆఫీస్ చేసింది. నేను కలెక్టర్ ఆఫీస్లో కూడా సెవెన్ ఎయిట్ ఇయర్స్ చేసిన. అక్కడ నుంచి సెంటర్, ఈ సెంటరు అతనికి కావాలని ఇదే ఇక్కడ ఎంఆర్ ఆఫీస్లో అతని సెంటర్ నడుస్తుండే.
హ్మ్.
ఆ సెంటర్ ఆయన అతను కావాలని మళ్ళీ ఎంఆర్ కలెక్టర్ ఆఫీస్కి మళ్ళీ పెట్టుకున్నాడు, రిక్వెస్ట్ పెట్టుకున్నాడు. అతని పేరు మీద ప్రొసీడింగ్ కూడా వచ్చింది. ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్లో ఇస్తలేరని మళ్ళీ నాకు కలెక్టర్ ఆఫీస్ ఇక్కడికెళ్ళి తీపేయాలన్నట్టు ఆయన ఎలా అంటే పాత టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఉన్నప్పుడు కూడా అక్కడ ఉండి అక్కడ వాళ్ళ దగ్గర అనవసరంగా బ్లేమ్ చేస్తాడు, ఈ కార్య ఇట్లా ఇట్లా అని పబ్లిక్కి.
ఓకే. హ్మ్.
తను ఎట్లా అంటే పురుగులాగా సార్, ఆఫీసర్ల దగ్గరకు పోయి పలానా మనిషి ఇది, పలానా మనిషి ఇది అని ఇంకా నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అన్నట్టు అట్లా ఆయన పనులు చేసుకుంటాడు
అంటే ఈ మీసేవా కేంద్రం దక్కించుకోవడానికి దక్కించుకోవడానికి ఇవన్నీ జే అతనే చేపిస్తున్నాడని చెప్పి.
దక్కించుకోవడానికి ఆయన ఇవన్నీ చేస్తుంటాడు. అతను చేపిస్తుంటాడు. దానికి ఆట మళ్ళా డిఎం ఈడిఎం అని ఉంటాడు.
ఓకే.
అతను ఇంకా నల్లిలా ఉంటాడు. కలెక్టర్ ఆఫీస్లో పదమూడు సంవత్సరాల నుంచి ఉన్నాడు సార్ ఆయన.
హ్మ్.
ఇంకా ఆయన ఇంకా ఎట్లా అంటే ఆయన ఏది చెప్తే ఆయన ఇద్దరితోనే నడిపిస్తుంది మహబూబ్నగర్లో సగం సెంటర్లు.
హ్మ్. ఎన్ని సెంటర్‌లుంటాయి వాళ్ళకు?
మొత్తం సెంటర్లు ఉన్నాయి సార్, ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ సెంటర్స్ ఉన్నాయి. ఆధార్ సెంటర్స్ మాత్రం ఎక్కడ లేవు. ఫస్ట్ అతనికి నాకే ఉండే Aadhaar centre.
Okay.
Aadhaar centre ఇప్పుడు ఆయన కలెక్టర్ ఆఫీస్ తీసుకున్నాడు. కలెక్టర్ ఆఫీస్ ఇస్తలేరని మళ్ళీ ఇక్కడికి ఏదో పైరవి పెట్టుకున్నట్టున్నాడు. వచ్చి తిరుగుతూనే ఉన్నాడు, మళ్ళీ సెంటర్ కావాలి అది కావాలి అని.
హ్మ్.
ఇంకా దీని ఇదే ఇదే ఇది ఎట్లా అంటే రాజకీయంగా ఉట్టినే సార్ బ్లేమ్ చేయడం వాళ్ళని, అరే ఈ కార్యకర్త ఇట్లా అయినా ఇట్లా అని అక్కడ ఉండి అట్లా చేసుకున్నాడు.
సో, అందులో భాగంగానే ఈ సమస్య అన్నది ఏర్పడింది.
మళ్ళీ ఇప్పుడు యువతలు వచ్చి ప్రతిరోజు ఇంకా ఇక్కడ వీళ్ళ యెన్నం శ్రీనివాస్ రెడ్డి సార్ దగ్గర నుంచి అక్కడికి వెళ్ళి మళ్ళీ కార్యక్రమాలు స్టార్ట్ చేస్తాడు. ఎట్లా అంటే చెప్పుకోవచ్చు సార్ మా బాధలు అనేవి అంత.
హ్మ్. అంటే మీకు పొలిటికల్ ప్రెషర్ ఏపిస్తున్నాడా ఏమన్నా?
పొలిటికల్ ప్రెజర్ చేపిస్తుంది, ఖాళీ చేయించండి ఈ సెంటర్ని ఖాళీ చేయించండి అని.
ఖాళీ చేయించడానికా? అచ్చా!
నేను దీని విషయం మీద కూడా ఇవ్వాలి సార్, పెద్ద న్యూస్ ఇవ్వాలి.
అచ్చా!
ఎందుకంటే మాకు టార్చర్ అవుతుంది సార్ ఇక్కడ.
అర్బన్ ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్లారా ఈ విషయాన్ని మీరు?
లేదు సార్, నేను వెళ్ళలేదు, దృష్టికి తీసుకోలేదు సార్.
హ్మ్.
ఇంకా ఇక్కడ చెప్పుకోలేని బాధలు ఉన్నాయి సార్ నాకు అలా.
ఓకే.